సుడిగాలి సుధీర్ మనకు తెలిసినంత వరకు పులిహోర రాజా, రష్మి పిచ్చోడు అండ్ ఒక మంచి కమెడియన్ ఇంతవరకు మనకు తెలుసు. కానీ మనందరికీ తెలియని ఒక విషయం ఇప్పుడు చెప్తాను. ఆ ప్రోమో చూసిన తర్వాత నాకైతే ఫ్యూజులు ఎగిరినాయి. నిజంగా ఇప్పుడు నేను చెప్పే విషయం వింటే మీరు కూడా షాక్ అవుతారు. ఆ విషయం ఏంటంటే సుడిగాలి సుధీర్ లవ్లో పడ్డాడంట. అంటే నాకు క్లారిటీగా తెలియదు, కానీ కొంతమంది చెప్తున్న విషయం ఇది. మరి మీలో ఎవరికైనా క్లారిటీగా తెలిస్తే కామెంట్ చేయండి, వీడియో చేస్తాను. అయితే నాకు తెలిసినంత వరకు నేను ఆ ప్రోమో చూసిన తర్వాత నాకు ఒక క్లారిటీ వచ్చింది. ఆ ప్రోమో ఏంటంటే ఈటీవీ మేనేజ్మెంట్ వాళ్ళు కండక్ట్ చేస్తున్న ఫ్యామిలీ స్టార్ అనే ఒక ఈవెంట్కి మన సుడిగాలి సుధీర్ అండ్ ఒక ఇరవై మంది సీరియల్ యాక్టర్స్ ఉంటారు. అయితే అందులో మెయిన్గా మీ అందరికీ హమీద తెలిసే ఉంటుంది. ఆవిడ ఎవరంటే బిగ్ బాస్ సీజన్ ఫైవ్లో కంటెస్టెంట్. అయితే ఆవిడ మన సుడిగాలి సుధీర్ లవ్లో ఉన్నట్టుగా ఒక టాక్, అంటే సీక్రెట్ లవర్స్ అని అనుకుంటున్నారు ఇండస్ట్రీలో. అయితే ప్రోమో చూసిన తర్వాత నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే ఎవ్రీ మినిట్ ఒక్క క్లాప్ కొట్టిన తర్వాత హమీదా వచ్చి సుధీర్ని పట్టుకొని అలా ఉండటం, అంటే మనం చూస్తుంటాం కదా పార్కుల్లోన, ఎక్కడికైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు గట్రా కొంతమంది కపుల్స్ చేయి పట్టుకొని ఉండటం, భుజం షోల్డర్ మీద తలపెట్టి పడుకోవడం, ఇవన్నీ చూస్తుంటాం. సో కొన్ని సీన్లన్నీ నాకు అలాగ అనిపించినాయి ఆ ప్రోమో చూసిన తర్వాత. సో ఇది ఒక జస్ట్ అన్అఫీషియల్ ఇన్ఫర్మేషన్ మాత్రమే, ఎవరు తిట్టుకోవద్దు. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.